Audio Jungle.
సమ్రాజం చ విరాజం చ విశ్వేర్వ్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖేతయా మాసగుం మానవజగుం సేర్జాతవేదో గామశ్వం పురుషం దీపం దర్శయతి. శ్రీనివాసాయ మంగళం. మనకి ఈ కార్యక్రమంలో అధ్యయనోత్సవంలో పాల్గొనడానికి మన ప్రాంతంలో సుపరిచిత నమ్మాళ్వార్లని ఒక ఆళ్వార్లు, వారి గురించి నిన్న పొద్దున, నిన్న సాయంకాలం చెప్పినాము. ఇప్పుడు సమయభావం చెప్పలేను, మళ్ళీ సాయంకాలం చెప్తాం. అయితే వారిని ఈ దేవాలయంలో ప్రదక్షిణగా తీసుకువెళ్ళేటప్పుడు సాంబ్రాణి, ఆ తర్వాత ఒకడేమో వింజామరతోటి, ఒకరేమో అర్ఘ్యపాద్యాలు ఇస్తూ, ఒకరేమో శొంఠి శర్కర పంచకజ్జాయం అంటాం నైవేద్యంగా సమర్పిస్తూ, అలాగే ఒకళ్ళు హారతిస్తూ, అంటే దీనికి ఇంతమంది స్వాములు కావాలి, మీరు కాదు స్వాములు కావాలి మాకు, అయ్యగారులు కావాలి, కానీ ఇక్కడ లేరు.
అంటే అయ్యగారులు.
కానీ వాటిల్లో మీరే ఒకళ్ళు సుమందు వేసిన, సుమందు అంటే సాంబ్రాణి వేయటం, ఒకళ్ళు వింజామరను విసరటం, ఒకళ్ళు గంట వాయించటం, ఒకళ్ళేమో హారతి, ఇలా ఆ కార్యక్రమం జరుగుతుంటుంది. ముందర అంతా కూడా వస్త్రం పరుస్తారు, ఆ వస్త్రం మీది నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి.
అలా వెళ్ళిన తర్వాత ఇలా ఒక ప్రదక్షిణ చేసి వస్తారు. వచ్చిన తర్వాత లోపల అర్చకులు అందరూ లోపలికి తీసుకువెళ్తారు ఆ నమ్మాళ్వార్లను. తీసుకువెళ్ళిన తర్వాత ఆ నమ్మాళ్వార్లు ఎక్కడికి పోతారు అని అంటే స్వామి యొక్క పాదముల లోపల చేరిపోతారు. అంటే స్వామిలో ఐక్యమైపోతారు. అలా ఎలా ఐక్యమైపోయినారనేటువంటిది కూడా మనకు తర్వాత లోపలికి వచ్చిన తర్వాత తెర వేసి ఆ స్వామిలో ఐక్యమైనటువంటి విధానాన్ని ప్రాక్టికల్గా చూపిస్తారు. ఇక్కడ ప్రయోగాత్మకంగా చూపించడం జరుగుతుంది. అలా స్వామి పాదాల లోపల ఉంటే నమ్మాళ్వార్లు తులసి చేత మొత్తం కప్పబడి ఉంటుంది. ఒక శిరస్సే మనకు కనబడుతుంది. వాళ్ళు చూపిస్తారు, చీకటిలో ఆ హారతి పెట్టి అక్కడ చూపిస్తారు. అమ్మ అందరూ కూడా దర్శనం చేసుకోండి అని చెప్తే మనం దర్శనం చేసుకోవాలి. మరి నమ్మాళ్వార్లు వెళ్ళిపోయారు కదా, స్వామిలో ఐక్యమైనారు కదా, మరి తిరువాయిమొళి పుస్తకం మనకు ఎట్లా కావాలి? ఆయన రాయలేదు ఎక్కడ, నోటికే చెప్పిండు. కనుక మళ్ళీ అవి కావాలని ప్రార్థన చేస్తే స్వామి మనకు శిలారూపంలో, విగ్రహ రూపంలో మనకు అందిస్తారు. మళ్ళీ ఆ యొక్క తిరువాయిమొళి అనే ప్రబంధాన్ని మనం తీసుకుంటాం. అందులో 8వ 9వ పత్తులో ఆ వైకుంఠము ఎలా ఉంటుంది అని లాస్ట్ 10 పాశురములలో చెప్తారు. అక్కడ స్వామి ఎలా ఉంటాడు, అక్కడ ముక్త జీవులు అంటే ఇక్కడి నుంచి పోయినటువంటి జీవులు ఎట్లా ఉంటారు, ఇక్కడి నుంచి పోయేవాడిని అక్కడ వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఎన్ని వందల వేల మంది ఉంటారు అక్కడ, అవన్నీ కూడా అందులో చెప్పబడ్డది. కనుక మనకు కూడా మోక్షోత్సవంలో ఈ పాల్గొంటే అందులోనే ఉంది. ఆరావముద అనేటువంటి ఒక పాశురంలో ఇదిగో ఇది చదివినటువంటి వాళ్ళు, విన్నటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్లకు కూడా మోక్షమిచ్చే జనార్దన, మోక్షాన్ని కలిగిస్తాడని ఉంది. కనుక మీరంతా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
అన్నప్రసాదాన్ని అందిస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు కూడా 12:30కు ఈ అధ్యయనోత్సవాల్లో భాగంగా మహాప్రసాదంగా మనకు అందిస్తున్నాడు వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఆ ప్రసాదాన్ని కూడా మీరు 12:30 1 మధ్యలో వచ్చి ఆ ప్రసాదాన్ని తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే సాయంత్రము గురువర్యులు చెప్పినట్టు అదేదో చూడడం కాదు, ఇలాగే పల్లకి వెళ్ళిన తర్వాత దాని ముంగల మన ఊదు పొగ కదా, అయ్యో మనం ఎట్లా పురాణాలలో చెప్పిండ్రు కాబట్టి ఖచ్చితం సాయంత్రం 6 గంటలకు మీతో పాటు ఇంకా ఎంతమందిని అయితే అంతమందిని తీసుకునండి. సాయంత్రం మనకు అల్పాహారం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించి మన ఈ పురాతనమైన దేవాలయంలో మీరు ఎంత అచ్చిపోతే అంత బాగుంటుంది. నివేదన, ఆరాధన నివేదన అంటే ప్రసాదం మనం ఎంతవరకు స్వామివారికి ఎక్కించి మనకు తీసుకుంటామో, అలాగే ఆరాధన ఎంత మనం పూజించుకుంటామో అక్కడ సకల దేవతలు ఉంటారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మన దేవరకోటలో ప్రతి వారము చాలా అద్భుతమైన భక్తుల తాకిడి పెరిగింది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, నేను ఇంతకుముందే చెప్పిన ఇది నిర్మల కాదు తిరుమల అన్నట్టుగా మీరు భావించి ఆ స్వామివారిని సేవించి మీ కోరికలన్నీ తీర్చుకొని మన గుడి డెవలప్మెంట్కు, మన ఊరు, మన దేవాలయానికి మీ కానుకలు కానీ మీరు ఏ వేరే రాష్ట్రానికి వేసే బదులు ఈ మన దేవాలయంకు మీరు హుండీలో ఏమన్నాడా, ఇండ్లో ఏమన్నా కానీ మన దేవరకోటని మాత్రం అద్భుతంగా తీర్చిదిద్దాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఓం నమో వెంకటేశాయ. అలాగే ఈ కార్యక్రమం సాయంత్రం ఎలా జరుపుతారో తన ఒక్క నిమిషం గురువర్యులు చెప్తారు, వినండి.